Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు వీడియోలో బీట్రూట్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రైస్ లంచ్ బాక్స్లో కానీ ఎప్పుడైనా రైస్ మిగిలినా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రైస్ తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాక దీన్ని కూడా బాగా కలుపుకొని వేగనివ్వాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మీరు ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను మాడిపోతాయేమో అన్న రీజన్తో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని అన్నిటినీ బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం బీట్రూట్ని నేను తురుము పట్టి పెట్టుకున్నాను. ఈ బీట్రూట్ తురుముని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ తురుము కూడా అంతా బాగా మిక్స్ చేసేసుకొని వేగనివ్వాలి. ఆ బీట్రూట్లో ఉన్న వాటర్ కొంచెం పోయేంత వరకు వేగనివ్వాలి. ఈ విధంగా ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. నేనైతే వీడియోలో ఒక్కొక్కటి ఒకదాని తర్వాత ఒకటి వేసి చూపించాను. నేను ఇప్పుడు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకటేసారి చెప్పేశాను. ధనియాల పొడి, గరం మసాలా ఇవనేవి మసాలా ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు కొంచెమే యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కారం వేసాననేసి దాన్ని స్కిప్ చేశాను. మాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి అన్న వాళ్ళు నేను స్టార్టింగ్లో వెల్లుల్లి వేసాను కదా, అప్పుడే అల్లం కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం కారం తగ్గిస్తే బాగుంటుంది. ఈ విధంగా ఇప్పుడు నేను దీంట్లో ఏమేమి వేసానంటే ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు ఇవన్నీ యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ ఆ తురుముకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అలానే ఇవన్నీ బాగా కలుపుకొని అవన్నీ బాగా వేగాలి. అవి వేగాలి. అవి వేగడానికి నేను మూత పెట్టాను. మూత పెట్టి కాసేపు ఈ విధంగా వేపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం రైస్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బ్రౌన్ రైస్ వండాను, మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ బ్రౌన్ రైస్ని మనకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ వేసుకొని ఆ తురుము అంతా అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో ఉంచుకొని అన్నం బాగా మిక్స్ అవ్వనివ్వాలి. ఈ విధంగా అన్నం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రైస్లోకి నేను కొంచెం నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా కొత్తిమీర కూడా అంతా యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేసుకోవాలి. అంతే friends, tasty tasty beetroot rice ready అయిపోయింది. ఈ ఈ రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్లో కానీ ఏదైనా రైస్ మిగిలినా కానీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలానే పిల్లలు ఎవరైనా ఈ బీట్రూట్ పెద్ద ఇష్టంగా తినకపోతే ఈ విధంగా రైస్ చేసి చూడండి, పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.